హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. లైనింగ్ జాకెట్ బ్యాక్ పార్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్ లైనింగ్, ఇది అసలుది. ఓకేనా మేడం? Okay sir. దీన్ని ఇలా చూసుకుని ఈ మార్క్ కాడికి ఇలా గీరుకుని, మనకి ఎప్పుడైనా పొడవు కావాలంటే ఉండి ఇలా చాలామంది లోడింగ్ చేస్తారు, అలాగే చేసుకోవచ్చు. అది కూడా పెడతాను మీకు వీడియో చూడండి. అప్పుడు ఇది లోపలికి వెళ్ళేది కాబట్టి ఇలా పెట్టేసుకుని వెనకాల అంచు ఉంటే కనుక ఇది అంచుకి సరిపడా చూసుకుని నేను చిన్నది పెడుతున్నాను, లోపల మడిచేస్తున్నాను. లోపల మడుచుకుంటే రేపు పొద్దున్న అన్నాడు ఇలా కుట్టేస్తారు కదా, అప్పుడు మళ్ళీ ఇలా పొడవు చేసుకోవచ్చు ఏదైనా తేడా పడి వస్తే. అందుకని తర్వాత వచ్చి బయటికి కనపడదు, అది పలసంది అయితే బయటకు కనపడుతుంది, ఇదైతే కనపడదు. అయితే నేను లోపలికి కుడతాను, ఇలా కుడితేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇలా ముందుగా కుట్టేసుకోవాలి, మార్కులోనే కుట్టేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటా మీకు ఈ కుట్టు ఎందుకంటే జరగకుండా ఉండేదానికి. చాలామంది ఇలా కుట్టేస్తారు, కానీ క్లాత్ ఇలా వచ్చేస్తుంది. రాకుండా ఉండేదానికి నేను కుట్టేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక అప్పుడు ఇలా కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓవరే కుట్టేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇలా సరి చేసుకుంటూ ఉండాలి. లోడతలు ఇలా ఇలా రాకుండా ఇలా రాకుండా చూసుకుంటూ ఇలాగా కింద పార్టు ఇలా ఇలా లాగుతా ఇలా చూసుకోవాలి.
ఇలాగ ఇలాగా చూసుకోవాలి. దీని వారే రావాలి. మళ్ళీ ఇలా చూసుకోవాలి, మళ్ళీ ఇలా చూసుకోవాలి. నుడత రాకుండా లెవెల్ చేసుకుంటూ రౌండ్ తిప్పుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇలా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఇప్పుడు ఇది ఇంకో ఇలా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లైనింగ్ దీని ఓరే లైనింగ్ కుట్టేసాం కదా, దీని ఓరే ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మెడ మీకు పలకైతే పలక, రౌండ్ అయితే రౌండ్, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది రౌండ్ మెడ, ఇలా కట్ చేసుకోండి. కూతి కూడా తేడా ఉండకూడదు, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు డ్యాన్స్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చటక సైజుకి ముందు కట్ చేసినాం కదా అది. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఇక్కడ చటక పెట్టాం కదా, లోపలికి వెళ్ళేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా గీరుకోవాలి. వేసిన కుట్టు కొంచెం లోపలికి వెళ్ళిపోవాలి, ఇలాగ ఇలా కనపడకూడదు. చూసారా? ఇలా రావాలి. అప్పుడు ఈ పక్కన టాకా వేసుకోవాలి, ఈ పక్కన టాకా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీ నడుము సైజ్ ఎంత ఉందో జాకెట్ది ఆ జాకెట్ది చూసుకోవాలి. చూసుకున్నాక ఒక పాతికి ఎక్కువ పెట్టుకోవాలి, మెడ లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ సైడ్ సైడ్కి వచ్చి పైన రెండు అంగుళాలు మార్క్ పెట్టుకుని ఇలా మడిచి ఇలా కనుక్కుని డాట్స్కి వెనకాల డాట్స్ ఇలా పెట్టుకుంటే రెండు సమానం వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది కుదిరి నిలబడకపోతే దీని చుట్టూ ఇలా దీని పొడవ దూరం కుట్టేసుకోవాలి, ఇప్పేసుకునేలా. ఓకేనా ఫ్రెండ్స్, లైనింగ్ జాకెట్ అయినా మామూలు జాకెట్ అయినా మీకు జరిగిపోతూ ఉన్నది అనుకుంటే ఇలా కుట్టేసుకోవాలి. చేతి పని చేసేసుకున్నాక ఇప్పేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము డా చెరక పెట్టాను కదా, మార్కు మార్క్ తిన్నగా ఇంతే డాట్ వేసుకోవాలి, ఎంత వేయకూడదు, ఇంత వేసుకోవాలి. అంటే ఒక అంగుళం అంగుళం పాతికి లోపలికి వెళ్ళాలి. ఇది నాలుగు అంగుళాలు పెట్టుకోవాలి. ఇది ఎంత వేసామో ఇది అంత వేయాలి. నాలుగు అంగుళాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్లు ఎలా తయారు చేయాలో పెడతాము, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఇంకా మరిన్ని వీడియోలు ఉంటాయి మావి, చూస్తూ జాగ్రత్త బ్లౌజ్ నేర్చుకోండి. ఇంకా ఎన్నెన్నో వీడియోలు పెడతాము, చూస్తూ ఉండండి, ఒక లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.